హాయ్ అండి. ఈరోజు లంచ్లోకి బీరకాయ పప్పు అలాగే నిమ్మకాయలో మగ్గించిన మిర్చి అండి. చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ అయితే నేను బీరకాయల్ని పొట్టు తీయకుండానే తరుక్కున్నానండి. నావి లేత బీరకాయలు కాబట్టి. సో అలాగే అవి తరుక్కున్న తర్వాత ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెము జీలకర్ర, బిర్యానీ ఆకు వేసానండి చిన్న ఫ్లేవర్ కోసము. అలాగే తరుక్కున్న బీరకాయని కూడా వేసి ఒకసారి మనము కలిపెట్టేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న మూంగ్ దాల్ని వేసుకోవాలండి. పెసరపప్పు అనమాట. పెసరపప్పు అయితే చాలా బాగుంటుందండి బీరకాయ పప్పుకి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇలాగే చేసుకోవాలని అనుకుంటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. సో ఇలా బీరకాయని కూడా వేపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పెసరపప్పు వేసుకొని అందులోనే కొంచెము పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం మునిగే వరకు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక సైడ్స్ అంతా కూడా అనుకొని మంచిగా కలిపెట్టేసుకొని మనము మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చేస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. అంతే. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు వేసుకుంటున్నామండి పప్పు కోసము. ఇలా తడకా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టమాటా ఫ్లేవర్తో. ఒకసారి చూడండి ఇలాగా కూడా. సో నేనైతే ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి చిదుముకున్నవి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేపిన తర్వాత ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా ఇలా తరుక్కొని వేసుకున్నానండి. సో టమాటా కొంచెం బాగా మెత్తపడే వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఇలా టమాటా మెత్తపడిన తర్వాత దీంట్లో కారం వేసేసుకోవాలండి. అలాగే లాస్ట్లో కొంచెం గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపెట్టేసుకుని మనము పప్పులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఉప్పు దీంట్లో వేయలేదు, ఎందుకంటే మనం కుక్కర్లో ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇందులో ఉప్పు యాడ్ చేయలేదండి. సో ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయటమే. సో ఇప్పుడు కుక్కర్ మూత వచ్చేసిందండి, ప్రెషర్ పోయి. సో ఇలా మనం పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ ఇలా అనేసుకుంటే సరిపోతుందండి. అసలు ఇంకా బీరకాయకి పీల్ తీసేస్తే మీకు అసలు బీరకాయ వేసినట్టు కూడా తెలియదు. సో నాదైతే లేత బీరకాయ కాబట్టి ఇలాగ నేను తోలుతోనే వేసాను అనమాట, అందులో ఉండే బాగుంటుందనేసి. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ పోపును కూడా ఇందులోకి వేసేసుకొని కలిపెట్టేసుకుంటే బీరకాయ పప్పు అనేది అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నిమ్మకాయ మిర్చి అని చెప్పాను కదండి, దీనికోసము ఫ్రెష్గా తెచ్చుకున్న మిరపకాయలని తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇలా కాట్లు పెట్టుకోవాలండి అన్నిటికీ కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత మనము మామూలుగానే మగ్గించుకోవచ్చండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసి. అలా అయితే ఘాటు ఎక్కువ లేస్తుందన్నమాట. సో అందుకే నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి దాంట్లోకి వేసేసి మూసేసాను, ఎందుకంటే కొంచెం తడి ఉంటుంది, చీల్చాం కాబట్టి చిట్పట్లాడుతుందని చెప్పేసి వేయగానే దాని మూత మూసేసాను అనమాట. సో అలా వేసిన తర్వాత ఒక్క టూ సెకండ్స్ ఆగి తీసేస్తే ఇంకా అయిపోతుందండి. సో మిర్చి అలా కలపెట్టేసుకొని మనము మిర్చి అంతా కూడా బాగా మగ్గిన తర్వాత మనము ఈ ఆయిల్ని కూడా మార్చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ మిర్చి అంతా కూడా బాగా మగ్గిపోయినాయండి. సో ఇప్పుడు మనము ఈ మిర్చిని పక్కకు తీసేసుకోవాలన్నమాట ఒక బౌల్లోకి. తర్వాత అందులో ఉన్న ఆయిల్ని కూడా వేరే గిన్నెలోకి మార్చేసుకోవాలండి. అలా మార్చుకున్న తర్వాత మళ్ళీ మనము ఈ మిర్చీస్ అనేవి దీంట్లో వేసేసుకొని ఒక నిమ్మకాయ అంతా కూడా మనం ముందుగానే స్క్వీజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఈ ఆయిల్ని ఖాళీ చేసిన తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ మిర్చిని వేసానండి. అలాగే ఒక నిమ్మకాయ అంతా పిండి పెట్టుకున్నాను. సో ఆ నిమ్మకాయని వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకోవాలండి. మీ మిర్చికి కారం తగ్గట్టు చూసి నిమ్మకాయని ఉప్పును వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసి నిమ్మకాయ అంతా కూడా మిర్చికి పట్టే అంతా ఇంకిపోయే వరకు మనము ఇలా ఉడికించుకోవాలన్నమాట. అంతే. ఇలా వన్స్ అంతా ఇలా ఇంకిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఈ మిర్చి కూడా రెడీ అయిపోతుందండి. ఈ మిర్చి ఒక రెండు మూడు రోజులు ఉన్నా కూడా పాడవ్వదు, చాలా బాగుంటుంది. సో ఇలా మనము వేడివేడి అన్నంలో పప్పు కలుపుకొని ఈ మిర్చి పెట్టుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చేసిన ఈ మిర్చి వెరైటీ మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయచ్చండి. సో ఈ మిర్చి మాత్రం హైలైట్ అనమాట. పప్పన్నంలో కానీ పెరుగన్నంలో కానీ చాలా బాగుంటుంది. లెమన్ రైస్లో కానీ ఇలా దేంట్లోకైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. సో ఈరోజు వేడి వేడి అన్నంలో ఇలా బీరకాయ పప్పు కలుపుకొని మిర్చితో తింటే చాలా బాగుంది. సో మీరు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. అలాగే నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.